నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి సిరికొండలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా కొండూరు గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం చీమన్పల్లి గ్రామానికి చేరుకుని సిరికొండ వేములవాడ ఆర్ఎన్బి రోడ్డుకు శంకుస్థాపన చేశారు. తర్వాత చీమన్పల్లిలో నిర్మాణంలో ఉన్న ఎస్టీ స్కూల్ భవనాన్ని పరిశీలించి పనులు ఆలస్యం కాకుండా వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. తర్వాత చీమన్పల్లిలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ చీమన్పల్లి గ్రామ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, రాబోయే రోజులు ఈ గ్రామాన్ని అన్ని కోణాలు అభివృద్ధి చేసి తీరుతానని అన్నారు. గ్రామంలో బ్యాంకు ఏర్పాటు కోసం కృషి చేస్తున్నానని, గురుకుల బాలికల వసతి హాస్టల్ భవనం లేని కారణంగా తాత్కాలికంగా మార్చామని, త్వరలోనే అన్ని సౌకర్యాలతో కూడిన నూతన భవనం నిర్మించి ఇక్కడికి తిరిగి తీసుకువస్తామన్నారు. తర్వాత సిరికొండలో జరిగిన పలు శుభకార్యాలలో పాల్గొని ఆయన చివరగా సిరికొండ పిఎస్సి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిసిసి ప్రధాన కార్యదర్శి వెలుమల భాస్కర్ రెడ్డి, గొల్ల ఎర్రన్న, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బక్కారం రవి, ఉమ్మాజీ నరేష్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ప్రవీణ్, వైస్ ప్రెసిడెంట్ రాము, నర్సింగ్, జిల మల్లేష్ తదితర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అమ్మ ఇట్లా సైడ్కి వెళ్ళి కొట్టండి, సైడ్కి వెళ్ళి కొట్టండి, అటు అటు సైడ్.
భూపతి రెడ్డి సార్ అనాలి.
ఒకటి చైర్మన్ కొట్టు, లాస్ట్ చైర్మన్ కొట్టు. ఒకసారి
భాస్కర్ రెడ్డి కొద్దిగా అటు పో.
ఏ గంగన్న, ఒక్కసారి ఇటు చూడండి అందరూ.
మండల కాంగ్రెస్ శ్రేణులందరికీ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఐకేపీ మహిళలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అందరు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే గతంలో పోయిన సంవత్సరము మొత్తం మనం జిల్లాలంతా కూడా కలిసి ఒక 100 సెంటర్లు నడిపించింది. యాక్చువల్లీ ప్రభుత్వం ఏమనుకున్నదంటే 50% సెంటర్లను మహిళలకు ఇవ్వాలని, ఐకేపీ వాళ్ళకి ఇవ్వాలని. ఎందుకంటే కానీ ఇప్పుడు మనం దగ్గర దగ్గర 260 సెంటర్లు మనం జిల్లాలో స్టార్ట్ చేసుకున్నాం. అంటే మనకు 670 సెంటర్లు మొత్తం మనము అలాట్ చేసినాము. ఇంకా కొన్ని అక్కడక్కడ సెంటర్స్ కావాలంటున్నారు. సరే 700 అంటే దాంట్లోకి దగ్గర దగ్గర 300 మహిళలకి అలాట్ చేస్తున్నాం, 40%. సో మొన్న చూసినా మేము స్ట్రాటజీ చేస్తే ఆ 100 సెంటర్లలోనే పోయినసారి 20 కోట్లు సంపాదించారు మహిళలు. సో ఇవాళ ఇప్పుడు 100 పోయి 250 అయినంటే డెఫినెట్గా 50 కోట్లు సంపాదిస్తారు. అంటే దానివల్ల వచ్చిన ఆదాయం నేను చెప్పేది అంటే ఒక కమిషన్ ద్వారా వడ్లు కొనుగోలు ద్వారా వచ్చినటువంటి కమిషన్ మహిళా సంఘాలకు చెందాలా, వాళ్ళందరూ కూడా స్వయం ఉపాధి కింద. మరి మహిళలు కోటీశ్వరు కావాలంటే ఒకటిగానే కాదు కదా. సో మీరంతా కష్టజీవులు, కష్టపడతారు కాబట్టి మీకు అందరు కూడా మరి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వము ఇవాళ మన జిల్లాలోనే దగ్గర దగ్గర 50 కోట్ల వ్యాపారం వడ్ల కొనుగోలు ద్వారానే మహిళలు చేస్తున్నారంటే మరి మహిళల యొక్క స్వలంబన కానీ లేక ఆర్థిక అభివృద్ధి ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. అది మరి రేవంత్ రెడ్డి గారు కోరుకున్నటువంటి మనము కోరుకున్నాం కూడా ఏంటంటే మహిళలను అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలా. మరి అదేవిధంగా ఇప్పుడు మనకు మహిళా స్వశక్తి పేరు మీద ఇందిరా క్రాంతి పథకం కింద మనకు 1,00,000 కోట్ల రూపాయలు బ్యాంకుల నుండి రుణాలు తీసుకొని ప్రతి సంవత్సరం 20,000 కోట్లు మహిళలకు రుణాలు ఇవ్వాలని చెప్పి మనం ఆల్రెడీ టార్గెట్స్ పెట్టుకున్నాం. చాలా మటుకు మనం రీచ్ అవుతా ఉన్నాం అట్లా. అయితే ఇప్పుడు మీకు చూసిన మన బ్యాంక్ లింకేజ్ ద్వారా కూడా మనం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. సో అన్ని విధాల ఇవాళ మహిళలు ముందుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నట్టే లెక్క. మూడే మహిళలు, వ్యవసాయము, తర్వాత యువకులు, యువకులకు ఉపాధి, వ్యవసాయానికి రైతుకు గిట్టుబాటు ధర, మరి మహిళలకు ఆనందంగా ఉంటే మన రాష్ట్రం పురోగతి చెందినట్టే. ఇవాళ రైతు కూడా ప్రతి గింజ కొంటామని చెప్పి చెప్తాను. ఒకటి మొగులు అది ఇది అవుతుంది, మీరేం అంటే తాడ్పత్రులు కూడా కొన్ని కొనుక్కొని పంటను తడవకుండా చూసుకోండి. ఒకవేళ తడిసినా మళ్ళీ ఎండబెట్టినాక కూడా ప్రభుత్వం కొంటది తప్పకుండా. ప్రతి గింజ కొంటాం, ప్రతి గింజ కూడా మీకు ఏం ఇబ్బంది లేకుండా మీకు ట్రాన్స్పోర్ట్ కానీ అన్ని కూడా ఏర్పాట్లు జరిగినాయి. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, సివిల్ సప్లై వాళ్ళు, మరి డిఆర్డిఏ వాళ్ళు, వీళ్ళందరూ కూడా కలిసి కోఆర్డినేటెడ్గా ఇంత పెద్ద మొత్తంలో ఇప్పుడు జిల్లాలో 9,30,000 టన్నుల మెట్రిక్ టన్నుల ఒక వరిధాన్యం ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాంట్లో కొంచెం దొడ్డు ధాన్యం అక్కడక్కడ రైతులు గిట్టుబాటు ధర వస్తున్నదని చెప్పి మరి వేరే దగ్గర అమ్ముకుంటారు కొంతమంది. కానీ అయినా కానీ అలా 7 నుండి 8 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. సో దీంట్లో ఏం ఇబ్బంది కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. రోజు కూడా కలెక్టర్ గారు కానీ డిఆర్డిఏ వాళ్ళు, తర్వాత జాయింట్ అడిషనల్ కలెక్టర్ వీళ్ళందరూ కూడా సెంటర్లు చూస్తూ ఉన్నారు. రోజు మనం పేపర్లు చూస్తూ ఉన్నాం. మేము కూడా ఎక్కడ పోయినా కానీ అక్కడ అందరు కూడా వీళ్ళు ఏమి ఇబ్బంది లేకుండా చూస్తూ ఉన్నాం. కాబట్టి రైతులకు పూర్తిగా వరి ఇక్కడ మన దగ్గర ఇంకా మక్కలు కూడా కొనుగోలు స్టార్ట్ చేసాం మొన్న నేను మున్పల్లి అరుగుల్లా మక్కలు కూడా మార్కెట్లో రేట్ తక్కువ ఉన్నది. మరి మనం ఇంటర్వెన్షన్ చేయాలని అంటే దీంట్లో కూడా ముఖ్యంగా పత్రికా విలేకరులు గమనించాలా, ఇవాళ కేంద్ర ప్రభుత్వం మక్కలు కొనట్లే. వాళ్ళకి మనం లెటర్ రాస్తే వాళ్ళ దగ్గర నుండి రెస్పాన్స్ లేదు. మీరు ఇష్టం ఉన్నట్టు అమ్ముకోండి, ఏదైనా చేసుకోండి అని మేము మాత్రం కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర మక్కలకు ఏదైతే ఉందో 2400 రూపాయలు ఉందో అది ఇవాళ మార్కెట్లో రావట్లేదు. మరి కేంద్ర ప్రభుత్వం లెటర్ రాసి మనము మా ఏది వ్యవసాయ శాఖ మంత్రి ద్వారా మనము మీరు కొనాలా అని చెప్పి లెటర్ రాస్తే 3 వారాలైంది, రెస్పాన్స్ లేదు. ఇవాళ మనమే మార్కెట్ ద్వారా మరి ప్రభుత్వానికి నష్టమైనా పర్వాలేదు, కానీ రైతుకు గిట్టుబాటు ధర అందించాలా, రైతు లాభం ఉన్న రైతు నష్టపోవద్దని చెప్పి ఇవాళ మక్కల కొనుగోలు కేంద్రాలు కూడా మన జిల్లాలో ఇంతవరకు 26 మక్కల సెంటర్లు ప్రారంభించి మరి మక్కలు కూడా మార్కెట్ ద్వారా ప్యాక్ సొసైటీల ద్వారా సహకారంతో మనం కొంటా ఉన్నాం. అంటే ఇది రైతు ప్రభుత్వం, రైతుకు నష్టం జరగకూడదు, ప్రభుత్వానికి నష్టమైనా పర్వాలేదు ఒక 1000 కోట్లు కానీ మరి రైతుకు నష్టం జరగద్దనే ఉద్దేశంతో ఇలా కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. వాళ్ళ బాధ్యత అది, గిట్టుబాటు ధర ఇవ్వాల్సిన బాధ్యత అది. మరి వాళ్ళు ఇస్తలేరు అని అంటే మీరు కేంద్ర ఇలా బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్నా, అరవింద్ గారు కానీ ఇంకా వేరే బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, వరి కొనుగోలు స్పీడ్ చేయాలని ఉన్నారు. మరి ఇవాళ వడ్లు మీరు కొనండి. వాళ్ళు ఇవాళ మన 50 లక్షల మెట్రిక్ టన్నులకే మనకు పర్మిషన్ ఇచ్చారు. 50 లక్షల మెట్రిక్ టన్నులకు పర్మిషన్ ఇస్తే ఇప్పుడు తెలంగాణలో 1,30,00,000 మెట్రిక్ టన్నుల వరిధాన్యం వస్తుంది. ఇంకా మిగతా 80 లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కడ పెట్టుకోవాలా? అంటే వాళ్ళు చేసే పని చేయకుండా విమర్శలకు మాత్రమే చేస్తూ ఉన్నారు. ఇవాళ నిజంగా నేను మహిళలందరినీ కూడా అభినందిస్తా ఉన్నా. మీరందరూ కూడా ఈ విధంగానే ముందుకు పోయి మరి ఇంకా అందరూ నిజంగానే మనసారా కోరుకుంటే మీరు అందరు కోటేశ్వరు కావాలని చెప్పి మేడం thank you. మండలంలో మరి సిరికొండ వేములవాడ రోడ్డుకు సంబంధించినటువంటి మధ్యన శాంతినగర్ దగ్గర ఒక కిలోమీటరు 1.57 కిలోమీటర్స్ రోడ్డు అది ఇంతకుముందు కంప్లీట్ కాలేదు. సో ఆ గ్రామస్తులందరూ కూడా బాగా ఇబ్బంది అవుతుందని చెప్పి మరి ఎంతో పోరాటం చేసి మరి ప్రభుత్వాన్ని ఒప్పించి ఇవాళ మనము ఫండ్ తెచ్చుకొని దానికి శంకుస్థాపన కొరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి నాతో పాటు ఉన్నటువంటి పెద్దలు మన జిల్లా నాయకులు ఎర్రన్న గారు, మండల పార్టీ అధ్యక్షుడు రవి గారు, మరి జిల్లా కార్యదర్శి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా చందన్ నాయక్ గారు, అదేవిధంగా మన తమ్ముడు యూత్ కాంగ్రెస్ నరేష్ గారు, మరి రాజారెడ్డి గారు, మిగతా కాంగ్రెస్ నాయకులారా, మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ చీమన్పల్లి, పందిమడుగు, జనిగాలకు సంబంధించినటువంటి నాయకులు రాజు కావచ్చు, రాజారెడ్డి కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, అదేవిధంగా మరి బాపురెడ్డి గారు, రాజారెడ్డి గారు, అందరూ పేరు పేరున చాలామంది ఉన్నారు. అందరు కూడా పేరు పేరున మన రవి, తర్వాత బన్నాజీ, వీళ్ళందరూ. అది కాకుండా మరి చివన్పల్లి గ్రామం నుండి వచ్చినటువంటి గ్రామ పెద్దలకు, వీడీసీ సభ్యులకు, మరి ముఖ్యంగా ఇక్కడ గత 2 గంటల నుండి మరి ఆలస్యమైనప్పటికీ నాకు తెలుసు చాలా పనులు ఉన్నాయి ఇవాళ మీకు అందరు కూడా, అయినా కానీ నేను వస్తున్నా అని చెప్పి పనులు కూడా పక్కకు పెట్టి మరి ఇక్కడ మీటింగ్కి వచ్చినటువంటి మా చీమన్పల్లి గ్రామ అక్కా చెల్లెలందరూ కూడా నమస్కారం, పత్రికా విలేకరులకు కూడా నమస్కారం. కొద్దిగా ఆలస్యమైంది. అయితే ఆ రోజు నేను ఎలక్షన్ కంటే ముందు వచ్చినప్పుడు కూడా మీకు చెప్పడం జరిగింది, ఈ ప్రాంతం బాగా వెనుకబడింది, నిజామాబాద్ హెడ్ క్వార్టర్కు దూరంగా ఉంది, కొంచెం అడవి ప్రాంతం. మరి ఇక్కడ నుండి ఈ ప్రాంతం నుండి ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఈ ప్రాంతాన్ని ఎప్పుడు పట్టించుకోలేదు. మరి ఈ ప్రాంతాన్ని వెనుకబడిపోవడం ఇట్లనే ఉండాలనా, మరి మనం అభివృద్ధి చేసుకుందామా? మరి అభివృద్ధి చేసుకున్నాలంటే మరి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, తప్పకుండా మీ మనిషిగా నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇంకోటి కూడా చెప్పడం జరిగింది, గతంలో ఇక్కడ అంటే ఏమంటారు దాన్ని, బెదిరింపులు, దౌర్జన్యం, దోపిడీ ఇదంతా కూడా ఉండే. ఇవాళ నేను వచ్చి 22 నెలలు అవుతుంది. మీరు మీ దయతో నేను ఎమ్మెల్యేగా గెలిచి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి మీరు నిజంగానే ఇక్కడ ఈ ప్రాంతంలో మార్పు చూస్తూ ఉన్నారు. ప్రజల మధ్యన ఒక ప్రేమ, ఒక గౌరవం, ఒక అభిమానం, ఒక మర్యాద ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. ఎక్కడ భయం కానీ, దౌర్జన్యం కానీ, ఇంకేదో బెదిరింపులు కానీ కనబడతలేవు. సో ఇంత చక్కటి వాతావరణంలో ఇలా ఈ ప్రాంతాన్ని మనం అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలనుకున్నప్పుడు ముఖ్యంగా చివన్పల్లికి ఇవాళ ఈ రోడ్డు యాక్చువల్లీ మన సిరికొండ నుండి ఈ వేములవాడ రోడ్డు శాంక్షన్ అయ్యి 2015లో శాంక్షన్, మరి 2023 వరకు వాళ్ళ ప్రభుత్వమే, టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామానికి చెందినటువంటి వ్యక్తే మరి ప్రజాప్రతినిధిగా ఉన్నాడు. కానీ ఈ రోడ్డు కావడానికి 10 సంవత్సరాలు అయింది. 4-5 కాంట్రాక్టర్లు మారిండ్రు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు అయ్యి అన్నీ కూడా వాళ్ళు మధ్యలోకి వెళ్ళి పారిపోయినరు, ఇంకోటి చేసిండ్రు. 10 ఏళ్ళు పట్టింది ఒక రోడ్డు వేయడానికి, 10 ఏళ్ళు పడుతుందా? అయినా ఏమైంది, మళ్ళా 1 కిలోమీటర్ పైన అంటే 1.7 కిలోమీటర్స్ రోడ్ అట్లనే పెండింగ్ ఉంది, ఇంకా 2 కల్వర్ట్స్ అట్లనే ఉన్నాయి. సో దీన్ని పెండింగ్ వరకు మనం కంప్లీట్ చేసుకోవడానికి ఇవాళ కొత్తగా అయినా గవర్నమెంట్లో అంత ఈజీ లేదు మీకు. ఎందుకంటే మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇవాళ మొత్తం కేసీఆర్ 10 ఏళ్ళు పరిపాలించి తెలంగాణను మొత్తం అప్పులపాలు చేసిపోయిండు. ఏ గూట్లో చూసినా అలా అప్పే దొరుకుతున్నానండి.
నువ్వు ఏ డిపార్ట్మెంట్ చూసినా అప్పే. ఇవాళ మేము అధికారం రాకనే ముందు మేము ఏమనుకున్నామంటే మళ్ళీ 4 లక్షల కోట్ల అప్పు చేసిండు అసెంబ్లీలో చెప్పిండు కదా, మరి అంతే నిజమే చెప్తుండేమో అనుకున్నాం. తీరా మనం అధికారంకి వచ్చినాక చూస్తే 9 లక్షల కోట్లు ఉన్నది అప్పు. ఆ 9 లక్షల కోట్లలో 1 లక్ష కోట్లు మీద మీదనే అప్పు చేసిండు, చేతి మీద బాకీలాగా. అదేంటంటే బకాయిలు పెట్టిపోయిండు కాంట్రాక్టర్లకు ఒక 60,000 కోట్లు, మరి ఇట్లా చదువుకునే పిల్లలకు ఫీజులు కొన్ని, ఆరోగ్యశ్రీ కొన్ని, ఇట్లా మన ఉద్యోగులకు రిటైర్ అయిన ఉద్యోగులకు ఇచ్చేటి కొన్ని, అట్లా 1 లక్ష కోట్లు పైన పైన అప్పు చేసిపోయిండు.
హలో, చీమంతల్లి చీమంతల్లి, ఒక 20 నిమిషాలు, అర్ధ గంట పడుతుంది.
ఇంకొక 4 లక్షల కోట్లు ఏమో ఏం చేసిండంటే బ్యాంకుకు పరిమితం లేకుండా, అంటే FRBM అని ఉంటుంది, ఒక సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ఉంటుంది, RBI Reserve Bank of India permission తీసుకొని మనం లోన్ తీసుకోవచ్చు.
వెళ్ళేటప్పుడు ఫోన్ చేస్తాను. సరే సరే.
ఆ లోన్ ఏంటంటే ప్రభుత్వానికి 6%, 5% ఇంట్రెస్ట్లో, తక్కువ రేటు ఇంట్రెస్ట్లో ఇస్తారు. అది కాకుండా 4 లక్షల కోట్లు పైకి తెచ్చి బయటకు వెళ్ళి మనం వడ్డీకి వెళ్తాం కదా మితికి, వడ్డీదారులు వాళ్ళ దగ్గర అట్లా 12%, 13% లోన్ తెచ్చి ఇలా తీరా 2 సంవత్సరాలు అవుతుంది, ఇంకా అప్పు తీరతలేదు, మనం మితి కట్టుడే సరిపోతుంది. ఇవాళ మనం ముఖ్యమంత్రి గారు అందరితోని మాట్లాడి చేసి అది 15 ఏళ్ళు కట్టేది 30 ఏళ్ళు కడతామని చెప్పి మరి ఇంట్రెస్ట్ రేట్ తగ్గించుకొని FRBM కింద తీసుకొచ్చి తీసుకొచ్చి ఇలా మనం నెలకు 7,000 రూపాయలు ఓన్లీ మిత కట్టుడు ఉన్నది, 7,000 కోట్ల రూపాయలు. అంటే ఇలా అందుకని ఇలా ఇంత ఖచ్చితమైన గట్టి అంటే డబ్బులు లేని పరిస్థితిలో కూడా ఇలా కొత్తగా మనం రోడ్ శాంక్షన్ చేసుకొని దానికి యాక్చువల్గా మనకు 3 కోట్లు అవుతుంది. అయితే వాళ్ళ 2 కోట్ల పై చిలుకు 2 కోట్ల మనకు రోడ్ శాంక్షన్ అయింది. ఇవాళ మేము ఈఎన్సీతో పర్మిషన్ తీసుకున్నాము, మొత్తం కూడా రోడ్ చేయించేయమన్నారు. మధ్యన ఫారెస్ట్ ల్యాండ్ కూడా ప్రాబ్లం ఉంది. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి నిన్న ఆపిరు, పాపం వాళ్ళదేం తప్పలేదు, వాళ్ళ భూములకి వెళ్ళి రోడ్ పెద్దగా అయింది, వెడల్పోయింది. సో అది కూడా ఇలా నిన్ననే డిస్ట్రిక్ట్ కలెక్టర్తో మాట్లాడి మరి డిఎఫ్ఓతో మాట్లాడి వాళ్ళు ఏమన్నారు, కొంచెం ఆడ మరి కొంచెం రోడ్డు విడ్త్ కొద్దిగా 9.5 మీటర్స్ పెట్టుకోండి మీరు సరిపోతుంది, మేము ఒక ఎకరం పోతుంది కానీ దానికి మేము పర్మిషన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ఏ ఆర్డర్ లేదు, ఇలా రోడ్ అయిపోతుంది. కొంచెం ఏంటంటే 11 మీటర్ల బదులు 9.5 మీటర్లు అవుతుంది, అంటే ఒక మీటర్న్నర కింద తక్కువ అవుతుంది, అటు కొంచెం తక్కువ ఇటు కొంచెం తక్కువ. సో ఇవాళ రోడ్ అయిపోతుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. ఇవాళ మనకు ఎస్సీ కార్పొరేషన్కు ట్రాన్స్ఫర్ చేసినటువంటి ల్యాండ్ని మనకు ప్రైమరీ హెల్త్ సెంటర్ అలాట్ అయిన తర్వాత మన ప్రాథమిక కేంద్రం ఇది ఆరోగ్య కేంద్రం, దానికి ల్యాండ్ లేదని చెప్పి అది వాపసు పోయింది. మళ్ళా మేము కొట్లాడి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి రోడ్డు కావాలని మన ఊరు వాళ్ళు అంటే పెద్ద మనుషులు ఉంటారు. ఇప్పుడు ఎవరు ఉండే ప్రైమరీ హెల్త్ సెంటర్కి పోయేటోళ్ళు ఎవరు ఉంటారు? ఊళ్ళో పెద్ద మనుషులు, బీపీ వచ్చిన వాళ్ళు, షుగర్ వచ్చిన వాళ్ళు, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, మరి అలా ఎన్నో దూరం కడితే పోరని చెప్పి రోడ్డుకు ఉండాలని చెప్పి అది ఎస్సీ కార్పొరేషన్కు ట్రాన్స్ఫర్ చేసిన ల్యాండ్ను మళ్ళీ సీఎం లెవెల్లో ఉన్నది. అది ఇప్పుడు ఏంటంటే ఎస్సీ కార్పొరేషన్ ఎవరి చేతిలో ఉంది? ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంది. ఆయనతో మాట్లాడి చేసి ఇలా ల్యాండ్ మనం మళ్ళీ ఆరోగ్య అంటే హెల్త్ డిపార్ట్మెంట్ కన్వర్ట్ చేసి మనం ఇలా మన ఫౌండేషన్ వేసుకున్నాం. ఇలా ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా టెండర్ అయిపోయింది, ఇప్పుడు పని చాలు చేపిస్తాం త్వరలో.
ఈ విధంగా అంటే ఇవాళ చివన్పల్లిలో నేను ఆ రోజు ఎలక్షన్కి వచ్చినప్పుడు చూసినాము. ఒక రోజు అయితే గడప గడప కాంగ్రెస్ అని చెప్పి ఊరంతా తిరిగినాం. ఎస్సీ కాలనీలో మొత్తం తిరిగినాం, అన్ని గుడిసెలే ఉన్నాయి. అరే ఇదేం కథరా బాబు, 40 ఏళ్ళ నుండి మనిషి ఉన్నాడు, మరి ఎందుకు ఇట్లున్నది, ఒకటే బంగ్లా కనబడుతుంది అంటే సార్ ఎప్పుడు పట్టించుకునేది మా ఊరు గురించి అంటే సరే నాకు అవకాశం నేను పట్టించుకుంటా అని చెప్పిన. ఇవాళ చంద్రనాయక్ చెప్పినట్టు ఈ 4 గ్రామాలలో దగ్గర దగ్గర 100 ఇండ్లు ఇచ్చినాం. ఇవాళ అయితే ఇవాళ కొంతమంది ఇంకా కొంచెం ఎలిజిబిలిటీ కాలేదు, వేరే వేరే కారణంతో ఉన్నారు కాబట్టి ఇవాళ మన చీవన్పల్లినే 23 ఇల్లు నడుస్తూ ఉన్నాయి. ఇవాళ ఒక ఇల్లు కూడా తమ్ముడు ఎవరు శ్రీకాంత్, తర్వాత వాళ్ళ భార్య మనీష, వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ ముఖంలో ఎంత సంతోషం ఉన్నదంటే, సార్ మేము ఇన్ని రోజులు ఉండి మేము రేకుల కింద ఉంటున్నాము, మరి మా నాన్నతో ఉంటున్నాము, అసలు మాకు ఇల్లు లేదు, పిల్లలు అనలేనే మేము అనలేనే ప్రాబ్లం అవుతుంది, మరి ఇలా మాకు ఇల్లు కట్టుకుంటే చూసిన వాళ్ళు ఎంత శ్రద్ధగా కట్టుకుంటున్నారంటే వాళ్ళే కిటికీ మోసుకుంటున్నారు, వాళ్ళే సిమెంట్ మోసుకుంటున్నారు, వాళ్ళే ఏమంటారు దాన్ని ఇసుక మోసుకుంటున్నారు. మరి ఇలా ఇల్లు కట్టుకొని మంచిగా నీళ్ళు కట్టుకొని, అంటే నీళ్ళు పట్టుకుంటా దాన్ని వాటరింగ్ చేసుకొని క్యూరింగ్ చేసుకొని ఎంత చక్కగా కట్టుకుంటున్నారు అంటే నీకు 50 ఏళ్ళైనా చక్కగా చేస్తారు. అంటే వాళ్ళ ఒక సంతోషం మా ఇల్లు ఉన్నదని. ఇలా పేదోడికి ఒక కళ ఉండే మా సొంత ఇల్లు ఉండాలా, ఎందుకంటే కాస్ట్లీ అయిపోయింది, 5-10 లక్షలు ఎవరు కొంతమంది ఒక లేబరు. అందుకని ఇవాళ చీవన్పల్లి నేను ప్రత్యేకంగా ఇలా మరి ఎస్సీ కాలనీలో ఇందిరమ్మ ఇల్లు చూద్దామని కూడా రావడం జరిగింది. అది చూసినాం, చూసిన తర్వాత చాలా నాకు కూడా ఆనందం అనిపించింది. ఎందుకంటే ప్రజలలో కళ్ళల్లో ఆనందం ఉంటే మరి అంతకంటే ఏం కావాలి, వాళ్ళ దీవెనలు కావాలి మాకు. ఇవాళ చీవన్పల్లి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇంకా టైం ఉంది, ఇంకా 3 ఏళ్ళు ఉంటాం మన ప్రభుత్వం మీ అందరి దయతో. ఇవాళ ఇంకా 3 ఏళ్లలో చీవన్పల్లిలో ఎవరు కూడా ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు, పక్క ఇల్లు అందరికీ కట్టిస్తాం. ఒకవేళ ఎవరికైనా జాగలేని వాళ్ళు ఉంటే 75 గజాల జాగిస్తాం. ఇప్పుడు ఈ ఎస్సీ కార్పొరేషన్ కింద ఎక్కడైతే మనం ఇప్పుడు 3.5 ఎకరాలు మనం గవర్నమెంట్ తీసుకున్నామో దాంట్లో 2 ఎకరాలు మాత్రమే మనం ప్రైమరీ హెల్త్ సెంటర్కి ఇచ్చాం, ఇంకా ఎకరంన్నర ఉంది. దాంట్లో ఖచ్చితంగా మరి 75 గజాల కాడికి జాగా ఇండ్లు లేని వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు 5 లక్షల చొప్పున ఇండ్లు కూడా ప్రొసీడింగ్ ఇస్తాం మేము. మీ చీవన్పల్లిలో ఏం టెన్షన్ పడదు లేదు. అదేవిధంగా ఇంకా ఇలా అంటే చెప్తే ఇలా ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా మీకు 1 కోటి రూపాయలు వచ్చినాయి. అదేవిధంగా ఇప్పుడు ఇలా శాంక్షన్ చేసిన రోడ్డుకు 2 కోట్లు, ప్రైమరీ హెల్త్ సెంటర్ ఒక 2 కోట్లు, ఇలా మీద మీదనే ఇంకా మనం ఇంకా రోడ్లు సీసీ రోడ్స్ ఒక 10 లక్షల వరకు ఇచ్చినాం. దగ్గర దగ్గర నేను వచ్చిన తర్వాతనే 5 కోట్ల రూపాయలు చీవన్పల్లికి తీసుకొని రావడం, 5 కోట్ల రూపాయలు ఒక చీవన్పల్లి గ్రామానికి. మరి ఈ విధంగా అంటే ప్రత్యేకంగా ఇవాళ మన పెద్ద మనుషులు కూడా నాకు ఆ దేవాలయం గురించి తీసుకుపోయింది. శివాలయం ఎంత బాగుందంటే అక్కడ పోతే నిజంగా ప్రశాంతంగా ఉంది, మంచి ఎత్తు మీద. ఆడ మరి 13 ఎకరాల 5 గుంటలు, 13.5 ఎకరాలు మరి ఈ దేవస్థానానికి సంబంధించిన భూమి ఉన్నది. అది నేను పట్టా కూడా చూసిన, ఇలా నాకు చూపించారు, ఇలా టైటిల్ కూడా పట్టా పాస్బుక్ కూడా చూపించారు. దాంట్లోకి వెళ్ళి ఒక 5 ఎకరాలు 4 ఎకరాలు ఉన్నదంటే మొత్తం ఇంకా 4, 9, 10 ఎకరాలు ఆక్యుపెన్సీకి గురైంది.
అది కూడా వెంటనే ఎంఆర్ఓని పిలిపించి మరి పోలీసు వాళ్ళకి పిలిపించి అవసరం అందరితో కూడా చెప్పి ఇలా రేపు వారం రోజులు కాదు, 10 రోజులు, 15 రోజులు కాదు, 10-15 రోజులలో అది సర్వే చేయించి మీ భూమి శివాలయానికి సంబంధించినటువంటిది మొత్తం కూడా 13.5 ఎకరాలు. వాళ్ళు అన్నారు వెనక కడపక్క కేటీఆర్ ఉన్నాడంటే కేటీఆర్ కాదు అయ్యా కేసీఆర్ ఉన్నా భయపడదు లేదు, అర్థమైందా? సో అది దేవుని భూమి అని ఎవడ సొమ్ము అడుగుతలేము మనము, ఎవడ అవసరం అడుగుతలేము. అది దేవుని భూమి, వాళ్ళు అన్యాయంగా ఆక్యుపై చేసారు. మీకు టైటిల్ ఉంది కాబట్టి నేను సర్వే చేసి అవసరం ఉంటే పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి మీ భూమి మీకు ఇప్పిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కేటీఆర్ అయితే దేవాదాయ భూములు తినచ్చా? ఎవడన్నా పర్మిషన్ ఇచ్చిండా? ఇదేనా లయ్య నేర్పింది? అంటే అబద్ధాలు మంది సొమ్ము తినడా అంటే ఇట్లా. అందుకని నేను చెప్తాను, చీవన్పల్లికి వెళ్ళే దేవస్థానం కూడా 13 ఎకరాల నర భూమి మీకు ఇప్పిస్తాం. ఇవాళ ఏదున్నా నేను చెప్తాను కదా, ఈ ప్రాంతం మీద ఇలా దుబ్బైనాక తాండలు మనము ఇది చేస్తున్నాం, ఏది గ్రామ పంచాయతీ చేస్తున్నాం. ఇప్పుడు జనగాలం కూడా కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. మనకు తాటిపల్లిలో ఇలా ఎప్పుడు కలలు కన్నారు వాళ్ళు, ఇలా ఒక సబ్ స్టేషన్ అవుతుంది, కరెంట్ ప్రాబ్లం ఉందని ఎన్నో ఏళ్ళు తిరిగిండ్రు. లైక్ ఇప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాం. నేను గెలిచిన తర్వాత నేను మూడోసారి నాలుగోసారి ఇక్కడికి రావడం, అర్థమైందా? ఏంది ఇక్కడ ఒక బ్యాంకు కూడా కావాలన్నారు, అది కూడా బ్యాంకు కూడా మేము ఆల్రెడీ అంటే రిమోట్ ఏరియా, మరి ప్రతిదానికి మీరు సిరికొండ దాకా పోవాలని అంటే కష్టమవుతుంది ఈ ప్రాంతానికి అని చెప్పి బ్యాంకు వాళ్ళతో కూడా మాట్లాడినాం. వాళ్ళు త్వరలోనే ఒక ఇన్స్పెక్షన్ కూడా వస్తారు. మీరు గ్రామస్తులు నేను కోరుకున్నది ఒకటి, ఏదైనా ఒక బిల్డింగ్ రెంట్కు వాళ్ళకి ఇచ్చేటట్టు చూడండి, వాళ్ళు రెంట్ ఇస్తారు మీకు కూర్చుని దగ్గరనే. నేను చెప్పిన ఇక్కడ చాలా పొటెన్షియల్ గ్రామం ఇది, గల్ఫ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, లేకుంటే వ్యాపారం కూడా వ్యవసాయం కూడా బాగా పండుతుంది, మీకు బిజినెస్ ఇస్తారు, డిపాజిట్ ఇస్తారు, మీకు గోల్డ్ లోన్ తీసుకుంటారు, అన్ని రంగాలలో ఇది గ్రామము మరి ఆర్థికంగా బ్యాంకు సర్వైవ్ అవుతుందని చెప్పడం జరిగింది. బ్యాంకు వాళ్ళు కూడా తప్పకుండా మేము ఆలోచిస్తామని చెప్పారు. త్వరలోనే బ్యాంకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి మన దగ్గర ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకి ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇస్తే మనకు బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇట్లా అంటే ఇప్పుడు టెంపుల్, మళ్ళీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కూడా మన దగ్గర ఇక్కడ చూసినాం. అక్కడ స్కూల్లోనేమో 640 మంది పిల్లలకు శాంక్షన్ ఇచ్చారు. ఇప్పుడు స్కూల్లో ఉన్న వాళ్ళు ఇక్కడనే స్కూల్ పెట్టిద్దాం. నాకేం లేదు, నాకేమన్నా ఉన్నా మన పిల్లలు ఎవరో పిల్లలైనా మా పిల్లలే కదా, ఇవాళ పిల్లలకు మంచి అకామిడేషన్ ఉండాలని తపన తప్పితే ఇక్కడ నుండి నేను స్కూల్ ఎత్తుకుపోయి మా ఊర్లో పెట్టుకోలే. కాబట్టి నేను ఏమంటే మీరు అదే చెప్పేటోడు మస్తు చెప్తారు, మన పిల్లలు చదువుకుంటే తెలుస్తుంది. కాబట్టి దురుద్దేశం ఏం లేదు ఇక్కడ, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ అకామిడేషన్ ఇక్కడనే పెట్టిపోద్దాం, ఇక్కడనే మంచి స్కూల్ శాంక్షన్ చేయించుకుందాం, కొత్త బిల్డింగ్ కట్టుకుందాం, ఇక్కడనే పెడదాం, నాకేం ఇబ్బంది లేదు. దయచేసి మీరు ఎవరో ఇక అందులో రాజకీయం చేస్తారు, ఆయన ఏదో పొడి చేస్తే ఆయన ఏదో దవేసిండు అన్నట్టు, అంటే మేమేం నష్టం చేసే మనుషులం కాదు. జీవన్పల్లికి ఏదంటే చేస్తాం ఇంకా, ఎందుకంటే మేము ఆదరించారు ఈ ప్రాంతంలో. ఇప్పుడు 4 గ్రామాలలో నాకు 500 మెజార్టీ ఇచ్చారు.
మీకైతే నేను అన్యాయం చేస్తా చెయ్య. ఇంకా మీకు ఏది కావాలంటే చేసి ఇప్పుడు రాజిరెడ్డి గారు అంటే నా ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, ఏ రాత్రి ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తుతాను. అర్థమైందా? ఫారెస్ట్ వాళ్ళకు కూడా దయచేసి నేను చెప్తా ఉన్నాను, ఇందిరమ్మ ఇండ్ల మటుకు ఇసుకే కానీ మొరం కానీ మీరు ఆల్రెడీ డిఎఫ్ఓతో మాట్లాడినాం, కలెక్టర్ గారితో మాట్లాడినాము. ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకండి. మా చిమన్పల్లి ప్రాంతం కానీ ఇక్కడ కానీ తాట్పల్లి కానీ పందిమాడు కానీ దుప్పెనాయక తాండ వీళ్ళందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ వాగు లేదు, మరి అంటే మొరం లేదు, ఇవన్నీ కూడా మరి ఫారెస్ట్ ఉంటే తీసుకోవాలి. కాబట్టి మీరు ఎక్కడ చెప్తే అక్కడ ఓన్లీ మీరు చూసుకోండి ఎక్కడ కొడుతుంది. నిజంగా ఇక్కడ తీసుకొని పోయి మొరం ఏదో ఆర్మూర్లో అమ్మే పరిస్థితి లేదు కదా. ట్రాక్టర్లలో ఎక్కడ తీసుకుపోతారు వాళ్ళు? లాక్స్ అంటే 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు తీసుకుపోతారు, ఇండ్ల కొరకు తీసుకుపోతారు. కాబట్టి మీరు కూడా చూసి చూడనట్టు ఉండండి మొరం ఇసుక విషయంలో. ఏదైనా ఉంటే కూడా మీ క్లారిటీ కూడా మీరు తీసుకోండి. మీ డిఎఫ్ఓతో మాట్లాడినాం, కలెక్టర్ గారితో మాట్లాడినాం. ఇండ్లు కట్టుకునేటోళ్ళు కూడా ఇప్పుడు పాత ఇండ్లు కట్టుకున్నారు, ఫారెస్ట్లో ఉన్నాయి, RYFR చట్టం కింద వాళ్ళకి పట్టాలు లేవు. అది కూడా డిస్ట్రిక్ట్ కమిటీలో మనం మాట్లాడినాము. వాళ్ళందరూ కూడా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారో ఈవెన్ ఫారెస్ట్ ల్యాండ్ అయినా కానీ మనకి క్లియరెన్స్ ఇవ్వమని చెప్పినాం. సో అదేం ఇబ్బంది లేదు. దయచేసి ఫారెస్ట్ ఆఫీసర్ ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, మీరు ఏదైనా ఉంటే మీ హయ్యర్ ఆఫీషియల్స్ మీ క్లారిఫికేషన్ తీసుకోండి అని చెప్పి కోరుకుంటూ, మరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటా ఉన్నారు, దాన్ని కూడా తప్పకుండా నాకు సిడిపి ఫండ్ వచ్చిన తర్వాత దాన్ని కూడా మరి ఏది అవసరం ఉంటుంది. ఇక్కడ శివాలయంలో కూడా అడిగారు, ఆడ కూడా ఒక కళ్యాణ మండపం అంటే మనకు స్టోరేజ్ కానీ శివభక్తులు అక్కడ ఉండి స్నానం చేసుకొని కానీ భక్తులు ఉన్నప్పుడు ఉండడానికి కావాలని అన్నారు. అది కూడా చేస్తాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా అభివృద్ధి చేస్తాం. ఇంకా ఏదున్నా అదే ఇక్కడ వాగు మీద చెక్ డ్యాములు కావాలంటే అది కూడా మనం ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినాం, పంపించినాం, ఆల్రెడీ ఇరిగేషన్ అధికారులు పంపించినారు. త్వరలోనే శాంక్షన్ కూడా అవుతాయి. అదే అదే అయితే మీకు ఇలా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మహిళలకు ముఖ్యంగా మీకు అందరు కూడా చీమన్పల్లిలో ఇవాళ మనం గుర్తు చేసుకున్నాం, 10 ఏళ్ళలో ఒక్క రేషన్ కార్డు రాలేదు. ఇవాళ మేము వచ్చినాక అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినామా? అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినామా లేదా? మరి ఇలా రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత సన్న బియ్యం కూడా ఇస్తున్నాం. ప్రతి పేదవాడు ఒక కళ ఉండే, ఆ రోజు మస్తు పేరు కేసీఆర్ అయినా మన్మడేం బియ్యం తింటే అందరు పేదోడు కూడా అదే బియ్యం తినాలని మాట్లాడు. మన్మడేమో సన్న బియ్యం తినబెట్టిండు, పేదోళ్ళకేమో దొడ్డు బియ్యం ఇచ్చిండు. మీకు అందరు తెలియదా? ఇవాళ రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి వ్యక్తికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్నాం. ఎందుకు? వీళ్ళు కూడా సన్న బియ్యం తినాలా, 3 పూటలు కడుపు నిండా తినాలా, కష్టం చేసుకుంటారు, పొద్దున్న దాకా వ్యవసాయం చేసుకుంటారు, మరి సాయంత్రం కూడా సన్న బియ్యం తిని పెరుగన్నం తిని ఇంట్లో పడుకోవాలనే ఉద్దేశంతో ఆనందంగా ఉండాలి అందరూ. మన పిల్లలు కూడా హాస్టల్లో ఉండని ఇంకెక్కడైనా ఉండని మధ్యాహ్న భోజనం చేయని సన్న బియ్యంతో తినాలని చెప్పి ఇలా ప్రభుత్వం ఒక్కొక్క కిలోకు 52 రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కొక్కరికి 6 కిలోలు చొప్పున ఇంట్లో 10 మంది ఉంటే 60 కిలోలు ఇస్తున్నాం. ఎక్కడ కూడా రిస్ట్రిక్ట్ చేయలేదు. సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, ఆర్టీసీ బస్సుకు ఫ్రీగా ఇస్తున్నాం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం.
Rupees 130 received on PhonePe.
so ఇవన్నీ ఇప్పుడు రైతులకు కూడా కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, 24 గంటలు Current ఇస్తున్నాము, నాణ్యమైన విత్తనాలు ఇస్తున్నాము, నాణ్యమైన ఎరువులు ఇస్తున్నాము. ఇలా ప్రతి గింజ ఇలా కొనడానికి మనం 670 సెంటర్లో కూడా వడ్లు కూడా కొనడానికి కూడా మనము మరి ఐకేపీ వాళ్ళ ద్వారా కానీ మన ప్యాక్స్ ద్వారా కూడా ఇలా మనం వడ్లు కూడా కొంటున్నాము. ఇవాళ ఇంకా ముఖ్యమంత్రి గారు మన ప్రకటన లాస్ట్ టైం మరి ఏదో డిలే అయింది కానీ ఇప్పుడు బోనస్ కూడా ఇస్తాను అంటున్నాడు. సో ఈ విధంగా ఏదైనా ఇలా రైతులను ఆదుకుంటున్నాం. మహిళలకు కూడా ఇవాళ ఐకేపీ సెంటర్లు ఇచ్చినాం, ఇలా దగ్గర దగ్గర 250 సెంటర్లు ఇచ్చినాం. ఇలా ఆర్టీసీ బస్సులు కూడా మీరు కొని ఆర్టీసీకి అద్దెకి ఇవ్వచ్చు. ఇలా మీరు పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, ఇలా మీరు గిడ్డంగులు కట్టుకోవచ్చు, గోడౌన్స్ కట్టుకోవచ్చు, ఇవాళ మీరు రైస్ మిల్స్ పెట్టుకోవచ్చు. ఇలా రైస్ ఇంతకుముందు మహిళలు అంటే ఏముండే, పాల వ్యాపారం చేస్తారు, లేకుంటే కోళ్ళ ఇంటి ఇంకా కోళ్ళు పెంచుకుంటారు అనుకున్నారు. అట్లా కాదు, మహిళల కోటీశ్వరులు కావాలంటే మీ వ్యాపారాన్ని పెంచుకోవాలి. మీరు కావాలంటే ఒకసారి ముల్కనూరులో పంపిస్తాను నేను, ఇక్కడ కరీంనగర్ దగ్గర ముల్కనూరు సెంటర్ ఉందని. మీకు కావాలంటే బస్సు పెడతా నేనే, మీరు పోయి చూసి రండి వాళ్ళు ఎట్లా వ్యాపారం చేస్తున్నారు. ఒక్కొక్క మహిళ కోటీశ్వరుడు నిజంగా అయింది అక్కడ కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్నారు పాల వ్యాపారం ముల్కనూరులో. ఇక్కడ కూడా మీరు చేసుకోవచ్చు. మీరు ఏం చేస్తారో కానీ అందరు కలిసి పెద్దగా ఎత్తులో వేయండి, మీ ప్రభుత్వం రెడీగా ఉన్నది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల వాళ్ళకు కూడా ఎవరికైనా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టాలంటే 5 లక్షలు ప్రభుత్వం ఇస్తుంది వాస్తవమే. కానీ వాళ్ళ కట్టడానికి మొదలు మొదలు మేస్త్రి ఫ్రీగా చేస్తాడా? మనం పునాదులు తేవాలా, సిమెంట్ తేవాలా, వాడన్నా ఫ్రీ ఇస్తాడా? పేదోనికి ఇయ్యరు, పలుకుబడి ఉండదు. వాళ్ళకి చెప్తే వినరు పాపం, మళ్ళీ కడతాడో కట్టడో. వాళ్ళకు ఇనీషియల్గా కట్టడానికి అంటే ఎందుకంటే బిల్లు మనకు పునాది లెవెల్ వచ్చినాక, పునాది అయినాక బిల్లు వస్తుంది ఫస్ట్ బిల్. మరి దానికి అంతవరకు 1.5 లక్షలు కట్టాలి, ఆయన ఖర్చు అవుతుంది. ఆ 1.5 లక్షలు కూడా బ్యాంకు ద్వారా లింకేజ్ పెట్టి మరి మహిళా సంఘాలలో గ్రూప్లలో మనం యాడ్ చేసి వాళ్ళను బ్యాంకు ద్వారా లింకు పెట్టి మరి బ్యాంక్ లోన్ ఇప్పిస్తున్నాం వాళ్ళకు. ఈ విధంగా మహిళలకు ఆదుకోవడానికి అలా మితి లేకుండా, చారణ మితి కాదు మీకు మితి లేకుండా కోటి మంది మహిళలకు 1 లక్ష కోట్ల రూపాయలు లోన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. దాంట్లో భాగంగా నడుస్తూనే ఉంది పని. అంటే ఈ విధంగా అన్ని రకాలు ఇవాళ మీకు ఒక లోనే కాదు, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మహిళల పేరు మీద పెట్టినాం. ఇవాళ ఇప్పుడు ఇల్లు వచ్చింది ఎవరు, మనిష, ఆ సోదరమణి పేరు మీదనే ఇల్లు వచ్చింది, మన భర్త పేరు మీద రాలే. ఇలా రేషన్ కార్డులు ఎవరి పేరు మీద వచ్చినాయి? రేషన్ కార్డులో ఇంటి యజమాని ఎవరు ఉంటుండే ఇంతకుముందు? భర్త పేరు ఉంటుండే, ఇలా భార్య పేరు ఉన్నది. మరి ఎందుకు ఇచ్చారు భార్య పేరు మీద అంటే భార్య పేరు ఉంటే కరెక్ట్ ఉంటుంది, అది అర్థమైందా? ఇలా ఇల్లు భర్త పేరు ఉంటే తెల్లారేమన్నా కావచ్చని, ఇలా భార్య పేరు ఉంటే ఇల్లు ఉంటుందని. మరి అదేవిధంగా రేషన్ కార్డు అయినా ఏదైనా అంటే ఆడవాళ్ళ చేతిలో పెత్తనం ఉంటే మరి నెల నెల ఇల్లు ఇంకా సగం జీతమే ఖర్చు అవుతుంది, మొత్తం కాదు.
Rupees 10 received on PhonePe.
అదే భర్త చేతిలో ఉన్నదనుకో 15 రోజులకే జీతం అయిపోతుంది. అది తెలుసు కాబట్టి ఇలా ఆడవాళ్ళకి పెత్తనం ఇస్తున్నాం ఆడవాళ్ళకి. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనంటే మరి మహిళలు కోటీశ్వరులు కావాలనంటే, ఇవాళ రైతును రాజు చేయాలనంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది.
పర్టికులర్గా ఇంకా ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతంగా ఉన్నది. మనం నిజంగా చెప్పడం కాదు, మీరు వేరే విధంగా అనుకోకండి. ఇవాళ నిజామాబాద్ జిల్లాలోనే ఈ ప్రాంతం వెనుకబడి ప్రాంతం. మరి దీన్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మనం అభివృద్ధి చేద్దామనే ఆలోచన ఉన్నాం. మీరు ఇదే విధంగా మీ యొక్క ప్రేమ, మీ యొక్క అభిమానము, మీ యొక్క ఆదరణ కాంగ్రెస్ పార్టీ మీద మా మీద ఉండండి, ఉంచండి. మేము మీ మనిషిని, పరాయోని కాదు నేను. మీరు ఓట్లేస్తే గెలిచిన వాడిని, మీ తమ్ముడిలాగా అనుకోండి, మీ అన్నలాగా అనుకోండి, మేము మీ మనిషిని. ఇవాళ అదేవిధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, ఇదే విధంగా మన అందరం కూడా ప్రేమపూర్వకంగా, గౌరవంగా, బెదిరింపు లేకుండా, దౌర్జన్యం లేకుండా మనకు రావాల్సిన అన్ని మీ ఇంటికి వస్తాయి రావాలని అంటే మనం రాబోయే ఎన్నికల్లో కూడా ఇప్పుడు త్వరలోనే ఒక నెలలో 2 నెలల్లో మనకు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి. మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించి గెలిపియండి. ఇంకా అవసరం ఉంటే దేనికైనా రెడీ అయ్యి మీకు అందరికీ కూడా నేను తప్పకుండా మీకు అన్నీ చేసి పెడతా. ఇక కానీ మరి ఇప్పుడు సామెత ఉన్నది చూడు, ఆ గడ్డ కోనికేసి పాలు ఒక దగ్గర విండుతా అంటే ఇబ్బంది అవుతుంది. ఇక ఓట్లు కోలకేస్తాం, పని మాత్రం కాంగ్రెస్ వాళ్ళ దగ్గర చేసుకుంటాం అంటే అయినా మీరు వేయకుండా మేము చేస్తాం, ఎందుకంటే ఇవాళ కూడా రేపేస్తారు. కానీ అది ఒక కొంచెం ఇబ్బంది ఉంటుంది మాకు కూడా, కొంచెం మీకు కూడా ధైర్యంగా అడగరాదు ఎట్లా సార్ మీరు ఓట్లేసి గెలిపించినా మీరు ఏం చేస్తారు అనడానికి లేదు, ఉండదు. అందుకనే మీకు ఒక ధైర్యం, ఒక హక్కు కావాలంటే మీరు గెలిపియండి. ఇక్కడ ప్రజాప్రతినిధులను ఎవరైతే సర్పంచ్ ఉన్నారో, ఎవరో ఎంపీటీసీ గెలిపియండి, మీరు ఓట్లేసి గెలిపియండి, మీరు కొట్లాడి పని తీసుకోండి, అది మీ హక్కు అవుతుంది అప్పుడు. అంతేగాని ఒట్టిగా మాటలు చెప్పిపోయి పూటకొక మాట చెప్పి అబద్ధాలు చెప్పే గుణం నా దగ్గర అయితే లేదు. అంటే నేను బాగా చదువుకున్నా, నేను ఒక తెలంగాణ ఉద్యమంలో వచ్చినాం, ఇవాళ నాకేం లేదు, నా దవాఖానా బంద్ అయింది, ఇంకా వేరే దందనే లేదు నాకు. ఏదైనా ఉంటే నలుగురికి ఉపయోగపడడం, గరీబోనికి ఇంత మంచి పేరు తెచ్చుకోవాలన్న తపన అయితే ఉన్నది, కానీ ఇంకా ఏం లేదు నాకు ఆశ. ఎందుకంటే దేవుని పైన నేను పిల్లలు మంచిగా సెటిల్ అయినరు, నాకు కూడా అంత ఇంత ఇల్లు ఉన్నది, ఒక 2 కాళ్ళు ఉన్నాయి, నాకేం తక్కువ లేదు. మీకు సేవ చేయడానికే నేను రాజకీయంలోకి వచ్చిన. దయచేసి మీరు ఒక మీ తమ్ముడుగా, మీ యొక్క కుటుంబ సభ్యులుగా నన్ను భావించండి. మీకు అన్ని విధాలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నేను కట్టుబడి ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.